ప్రజా పాలన. ప్రేమించాను అని ఏదో చాక్లెట్ కావాలి అన్నంత ఈజీగా చెప్పావ్ అంటూ రామనాథం గొంతు ఉరుములా వినపడుతోంది. పార్వతమ్మ భర్త అయిన రామనాథం వైపు కొంచెం భయంగా, కొడుకు అయిన కళ్యాణ్ వైపు జాలిగా చూస్తుంది. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా ఆస్తిలో చిల్లి గవ్వా నీకు దక్కదు అని రామనాథం కళ్యాణ్ వైపు మరియు అతని పక్కన అమాయకంగా నిలబడి ఉన్న సుమతి వైపు చూసి ఖరాఖండిగా చెప్పేశాడు
నాన్న, ఆస్తి కోసం ప్రేమను వదులుకుంటే నేను నీ పెంపకంలో పెరగనట్టే కదా
అని స్పష్టంగా నిజాయితీగా మాట్లాడాడు.
అంటే బయటికి వెళ్ళి నా పేరు వాడుకొని సంపాదిస్తావా?
అమ్మ ప్రేమ, మీ పెంపకం నాకు బాగా గుర్తుంది. మీ పేరు వాడుకొని నేను సంపాదించను నాన్న.
అంటూ పక్కనే ఉన్న సుమతిని తీసుకుని కట్టుబట్టలతో కళ్యాణ్ బయటికి వెళ్ళాడు. 25 సంవత్సరాల కొడుకు ఒక పక్క, 26 సంవత్సరాల భర్త కాపురం మరొక పక్క పార్వతమ్మని దిక్కుతోచని స్థితిలో పడేసింది. మౌనంగా పార్వతమ్మ అలాగే నిలబడిపోయింది. కొడుకు చేసిన పనికి పరువు పోయింది. ఆ రోజు అలా మాట్లాడినా ఉన్న ఒక్కగానొక్క కొడుకు పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించలేకపోయానని రామనాథం లోలోపల కుమిలిపోతున్నాడు
వాడు ఆకలికి తట్టుకోలేడు. సరైన ఉద్యోగం దొరికిందో లేదో పోయి తీసుకొద్దామా? ఆహా వద్దు, వాడికి నా విలువ తెలియాలి
అని కన్న ప్రేమ ఒకవైపు, పెద్దరికం ఒకవైపు రామనాథం బుర్రని పాడు చేస్తున్నాయి. మెల్లగా మద్యం కూడా తీసుకోవడం రామనాథానికి అలవాటయ్యింది. ఒకరోజు బాగా మద్యం తాగి ఉన్న రామనాథం దగ్గరికి పార్వతమ్మ వచ్చింది.
ఏమండి, ఈ వయసులో ఎందుకు పట్టుదల? అబ్బాయిని కోడలి పిల్లని తీసుకొద్దాం.
నా మాట కాదని వెళ్ళిపోయినవాడు నా కొడుకే కాదు
అని గంభీరంగా చెప్పాడు. కాని పార్వతమ్మకి ఎప్పుడో ఒకసారి కొడుకుని కోడల్ని తీసుకొస్తాడు అన్న ఆశ. రామనాథం తన మేనేజరైన గురుమూర్తిని పిలిచాడు.
అయ్యా, పిలిచారట.
మూర్తి, కొన్ని రోజులుగా నా మనసేం బాలేదు. ఈ పరిస్థితిలో నిన్ను తప్ప ఎవర్నీ నమ్మను. అందుకే చెరుకు తోట, రైస్ మిల్, చేపల చెరువు, ఇంకా పూల తోట వ్యాపారాలు నువ్వే చూసుకో
అంటూ అన్ని వ్యాపారాల్ని రామనాథం గురుమూర్తికి అప్పగించాడు. గురుమూర్తి తనకు నచ్చిందే వేదం అన్నట్టు వ్యాపారాల్ని విచ్చలవిడిగా చేయడం ప్రారంభించాడు. రామనాథాన్ని బాగా తాగించి ఇష్టమైన పేపర్ల మీద సంతకం పెట్టించుకునేవాడు.
కొన్ని సంవత్సరాల తర్వాత రామనాథం ఒంటరిగా వాలుకుర్చీ మీద కూర్చుని ఉండగా ఒక వ్యక్తి అక్కడికి వచ్చాడు.
రామనాథం గారు, రామనాథం గారు, రామనాథం గారు
అని రెండు మూడు పిలుపులకి రామనాథం ఈ లోకంలోకి వచ్చాడు.
సార్, మీ ఆస్తులు మీ ఇల్లు వేలం వేయాలి
అనగానే రామనాథం ఒక్కసారిగా ఆ వ్యక్తివైపు ఆశ్చర్యంగా చూశాడు.
మీ పేరు మీద బ్యాంకులో చాలా అప్పులున్నాయి. ఒక్కదానికి కూడా రీపేమెంట్ లేదు. మీ ఆస్తులు, ఇల్లు బ్యాంకులో తాకట్టున్నాయి
అని చెప్పగానే రామనాథంకి చిర్రెత్తుకొచ్చింది.
ఏంటయ్యా నువ్వు చెప్పేది? నాకు అప్పు తీసుకోవాల్సిన కర్మేంటి? నా ఆస్తులు తెలియవా?
తెలుసు సార్, అన్ని ఆస్తుల మీద అప్పులున్నాయి. కావాలంటే మీ సంతకాలు చూడండి
అంటూ పేపర్ల మీద ఉన్న సంతకాన్ని చూపించాడు. ఆ సంతకం చూడగానే రామనాథానికి గురుమూర్తి చేసిన మోసం అర్థమైపోయింది.
రేపే మీ ఇల్లు వేలం
అని చెప్పి వెళ్ళిపోయాడు. రామనాథం అలాగే కూర్చుండిపోయాడు. పార్వతమ్మ గురుమూర్తిని తిడుతూ, శాపాలు పెడుతూ, ఏడ్చి గగ్గోలు పెడుతుంది. తర్వాత రోజు వేలంపాట మొదలయ్యింది. ఆ చుట్టుపక్కల పేరుమోసిన ధనవంతులు అందరూ వేలంలో పాల్గొన్నారు.
మాచినేని రామనాథం గారు సదరు బ్యాంకు దగ్గర తీసుకున్న రుణం సకాలంలో చెల్లించకపోవడంతో ఆయన ఇల్లు వేలం వేయడం జరుగుతోందహో. బ్యాంకు వారి పాట 12 లక్షల రూపాయలు ఒకటోసారి
అంటూ బంట్రొత్తు వేసిన వేలంపాటతో వేలం మొదలయ్యింది. 13, 15, 16, 17, 18, 19 అంటూ అందరూ ఆ ఇల్లు చేజిక్కించుకోవాలని అంకెలు పెంచుతూ ఉన్నారు. ఆ ఇల్లు ఎవరికి దక్కుతుందా అన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. ఇంతలో అక్కడికి ఒక BMW car వచ్చి ఆగింది. వేలమేమో వెళుతూనే ఉంది. 30 లక్షల దగ్గర ఆగి ఉన్న వేలం ఆ BMW car నుంచి దిగిన రాము ఒక్కసారిగా 60 లక్షలు అన్నాడు. దాంతో అందరూ ఆగిపోయారు. కళ్యాణ్ చంద్ర అసిస్టెంట్ అయిన రాము సూట్ కేస్ నుంచి 60 లక్షలు కట్టేసి ఇల్లు అప్పుడే సొంతం చేసుకున్నారు. కళ్యాణ్ పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయించాడు.
రామనాథం గారి బంగ్లా కళ్యాణచంద్ర గారు చేజిక్కించుకున్నారు. వారం రోజులలోపు రామనాథం గారు తమ కుటుంబంతో కలిసి ఇంటిని కట్టుబట్టలతో ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంటూ వారం రోజుల గడువు రామనాథంగారికి కేటాయించింది. ఆ వారం రోజులు పార్వతమ్మ, రామనాథం ఆ ఇంట్లోనే గడుపుతూ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కుమిలిపోయారు. వారం రోజుల తర్వాత రామనాథం మరియు పార్వతమ్మలు దేవుడి ఫోటోలు తీసుకుని బయటికి వెళ్తున్నారు. అదే సమయానికి కళ్యాణ్ మరియు సుమతి రామనాథం, పార్వతమ్మ ఫోటోలతో గృహప్రవేశం చేస్తూ ఎదురు వస్తున్నారు. రామనాథం మరియు పార్వతమ్మ దంపతులు ఆశ్చర్యంగా కళ్యాణ్ని చూస్తున్నారు. బాబూ, నాన్నా, మన ఇల్లు అంటూ పెద్దగా ఏడ్చింది.
నాకంతా తెలుసమ్మా. ఈ ఇంటిని కొనింది నేనే. ఈ ఇల్లు నాన్నగారి గౌరవం, దాన్ని నేను పోనివ్వనమ్మా
అని దస్తావేజులు అమ్మకు ఇచ్చాడు. అప్పటివరకు మౌనంగా ఉన్న రామనాథం కళ్యాణ్ వైపు చూశాడు.
నువ్వు కొన్నావా? ఇంత డబ్బు నీకెక్కడిదిరా? ఏమైనా తప్పు చేశావా?
అంటూ నాన్నకి ఉన్న సహజమైన కోపంతో అడిగాడు.
నాన్నా, తప్పు చేసేలాగా మీరు నన్ను పెంచలేదు. ఇక్కడి నుంచి వెళ్ళాక నేను మీ కోడలు పస్తులున్నాం. పని కోసం రోడ్లు తిరిగాం. ఒక బ్యాంక్ దగ్గర జిరాక్స్ సెంటర్లో పనిచేశాను. తెలంగాణలో ఇప్పుడు praja palana కదా. Ration card, Aadhaar card, voter card, income proof, PAN card ఇలా చాలా జిరాక్సులు తీశాను. మెల్లమెల్లగా నేనే సొంతంగా జిరాక్స్ షాప్ పెట్టాను. ఫ్రీ బస్కి కావాల్సిన ప్రూఫ్లు, 500కే గ్యాస్ కావాలంటే కావాల్సిన ప్రూఫ్లు, ఇలా జిరాక్సులు తీసి ఇంత సంపాదించాను. నేను ప్రజల దగ్గర సంపాదించాను, కానీ ప్రజల్ని మోసం చేసి కాదు
అంటూ చాలా గర్వంగా చెప్పాడు. ఆ మాటలకి రామనాథంకి చాలా అంటే చాలా సంతోషం వేసింది.
ఆవేశంతో కొంచెం తొందరపడ్డాను, క్షమించురా.
మీరు నాకు సారీ చెప్పడం ఏంటి నాన్న? ఈ ఇంట్లో మీరు రాజులాగా విశ్రాంతి తీసుకోండి. praja palana ఉన్నంత వరకు మనకి డబ్బు వస్తూనే ఉంటుంది.
అని చెప్పి అమ్మా నాన్నలని తీసుకుని కళ్యాణ్ మరియు సుమతిలు ఇంట్లోకి వెళ్లారు.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.